ఈరోజు ఈనాడు దినపత్రికలో నేను ఒక వార్తను చూశాను. ఢిల్లీ కోర్టు ఒక వ్యక్తికి శిక్ష వేసింది. ఆ వ్యక్తి చేసిన నేరం ఏమిటంటే, మైనర్ బాలిక సమ్మతితో శారీరక సంబంధాన్ని ఏర్పరచుకున్నాడు. దానివల్ల 14 ఏండ్ల ఆ మైనర్ బాలిక గర్భవతి అయ్యింది. అందుకని ఆ వ్యక్తిని దోషిగా నిర్ధారిస్తూ ఢిల్లీ కోర్టు అతడికి శిక్ష వేసింది. ఆ సందర్భంగా కోర్టు మైనర్ బాలిక సమ్మతితో శారీరక సంబంధం ఏర్పరచుకున్నప్పటికీ ఆ వ్యక్తి మేజర్ అయిన వ్యక్తి దోషి అని నిర్ధారిస్తూ శిక్ష వేసింది. ఇక్కడ అనేక ప్రశ్నలు మనకు ముందుకొస్తున్నాయి. మైనర్ బాలిక అంటే 18 ఏండ్లు నిండని వాళ్ళందరూ కూడా మైనర్ బాలికల కిందే లెక్క. మరి 14 ఏళ్ల మైనర్ బాలిక, బాలలకైతే 21 ఏండ్లు నిండితేనే వాళ్ళు మేజర్ కింద లెక్క, లేకపోతే మైనరే. మరి 14 ఏళ్ల మైనర్ బాలిక మరి 16, 17, 18 ఈ ఏళ్ల వయసున్న బాలుడితో సమ్మతితో కలిస్తే అది కూడా తప్పే కదా. అప్పుడు ఇద్దరికి శిక్ష వేస్తారా? ఎవరికి శిక్ష వేస్తారు? మైనర్లు అయినటువంటి ఇద్దరు వ్యక్తులు సమ్మతితో కలిసినప్పుడు ఎవరికి శిక్ష వేస్తారు? సమాజానికి వేస్తారా? వారి కుటుంబాలకు వేస్తారా? వారి తల్లిదండ్రులకు వేస్తారా? తర్వాత ఇక్కడ మేజర్ అయిన వ్యక్తి సంబంధం ఏర్పరచుకున్నాడు కాబట్టి అతనికి శిక్ష వేశారు. సరే, అతను శిక్ష అనుభవిస్తాడేమో, లేదా ఇంకా మనకు ఉండనే ఉన్నాయి హైకోర్టులు, సుప్రీంకోర్టులు, వెళతాడేమో తెలియదు. మరి ఈ అమ్మాయి 14 ఏళ్ల బాలిక గర్భవతి అయింది. ఆ పిల్లవాడి గతి ఏమిటి? ఆమె బాగోగులేమిటి? ఆమె భవిష్యత్తు ఏమిటి? ఇవన్నీ పెద్ద ప్రశ్నలు. మరి ఆ అమ్మాయి సమాజానికి ఏం సమాధానం చెప్పుకోవాలి? అలాగే మైనర్ బాలికను సంరక్షించవలసినటువంటి తల్లిదండ్రులు ఆ అమ్మాయి ఇటువంటి సంబంధాలు ఏర్పరచుకుంటూ ఉంటే గమనించకుండా, నిలదీయకుండా ఎందుకు వదిలేసింది? దాని యొక్క దుష్పరిణామం ఈనాడు ఆ అమ్మాయి జీవితాంతం అనుభవించవలసి వస్తుంది.
ఒకప్పుడు మనం విన్నాము, అరిటాకు ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు అరిటాకు మీద పడ్డా ప్రమాదం అరిటాకుకే. ఏదో ఇది పాతకాలం సామెత అనుకున్నాం. అది ఏ కాలానికైనా సరే మారని సామెత అని తెలుసుకోవాలి. ఇప్పుడు అతను జైలుకు వెళతాడు, వస్తాడు, ఇంకా ఎలాగో బతుకుతాడు. ఈ అమ్మాయి జీవితం కోర్టుకెక్కింది, ఒక నేరంగా నమోదైంది. ఇందులో అమ్మాయి భాగం కూడా ఉంది. కాకపోతే మైనర్ ముసుగులో అవి బయటపడవు. కాకపోతే ఈ మైనర్ బాలికలు చాలామంది రకరకాల రంగురంగుల విచిత్రమైన ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు. ఎంతోమందిని వెంట వేసుకొని బాయ్ ఫ్రెండ్స్తో పార్కులో తిరుగుతున్నారు, సినిమాలకు వెళుతున్నారు, ఎన్నో పనులు చేస్తున్నారు. ఏ పోలీసు అడగడు, ఏ కోర్టు పట్టుకోదు, ఏ తల్లిదండ్రులు నిలదీయరు. ఇవన్నీ చాటుగా జరిగే పనులు. సరే, సమాజం, చుట్టూ ఉన్న సమాజం అయినా అడుగుతుందా అంటే సమాజానికి కూడా అవసరం లేదు. అడగడానికి వాళ్ళు మైనర్లు అనే విషయం వాళ్ళ మొహం మీద ఏం రాసలేదు కదా. చిన్న వయసులోనే ఏపుగా పెరిగిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ప్రభుత్వము దయచేసి ఒక పని చేయాలి. ఈ పని చేస్తే బాగుంటుంది. మైనర్ బాలుడు కానీ బాలిక కానీ వాళ్లకు మైనారిటీలో ఉన్నప్పుడు కార్డులు, ప్రత్యేకంగా గుర్తింపు కార్డులు ఇవ్వాలి. తప్పకుండా ప్రతి మైనర్ బాలిక, ప్రతి మైనర్ బాలుడు ఆ కార్డు ధరించాలి. బయటికి వెళ్ళినప్పుడు స్కూలు కానివ్వండి, కాలేజ్ కానివ్వండి, పార్కు కానివ్వండి, సినిమా హాల్ కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా సరే తప్పనిసరిగా ధరించాలి. వీరు మైనర్లు అనే విషయం అందరికీ తెలియాలి. ఆ మైనర్లు ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు అడిగే అధికారము సమాజానికి ఉండాలి, అందరికీ ఉండాలి. అప్పుడే ఈ సమాజంలో, ఈ భారతదేశంలో మైనర్ల పైన అత్యాచారాలు కానివ్వండి, అక్రమ సంబంధాలు కానివ్వండి, మైనర్లు మందు తాగడం కానివ్వండి, మైనర్లు జూదం ఆడడం కానివ్వండి, మైనర్లు ఏ పాడు పని చేసినా, ఏ పాప పని చేసినా నిలదీయడానికి అధికారం ఉంటుంది, ఉండాలి అని ప్రభుత్వం కూడా ఆదేశించాలి. అప్పుడే మైనారిటీ ముసుగులో జరిగే పాపాలు ఆగిపోతాయి. లేకపోతే ప్రత్యేకంగా ఆ గుర్తింపు కార్డు లేకపోతే ఎవరు ఎవరిని నిలదీస్తారు? అధికారం లేకుండా ఎవరు ఏమీ చేయలేరు. కాబట్టి ప్రభుత్వము కూడా ప్రజలందరికీ మైనర్లై ఉండి సిగరెట్లు తాగినా, మద్యపానం తాగినా వారిని అడ్డుకోవడానికి ప్రజలందరికీ అధికారం ఇవ్వాలి. ప్రభుత్వము ఒక గుర్తింపు కార్డు ద్వారా, ఆ గుర్తింపు కార్డు మైనర్లు తప్పకుండా ధరించాలి. అప్పుడు మన దేశంలో అనేక ఘోరాలు, నేరాలు ఆగిపోతాయి. కనుక దీనివల్ల నష్టం కూడా ఏమీ ఉండదు. ఎందుకంటే ఇల్లు అంటుకున్న తర్వాత ఆర్పివేయడం కంటే ఇల్లు అంటుకోకుండా కాపాడుకోవడం ముఖ్యం. కనుక నా సూచన మీకు నచ్చిందా? నచ్చితే మీ అభిప్రాయాన్ని దయచేసి తెలియజేయండి. కనుక చిన్న వయసులోనే, టీనేజ్లోనే మరి మైనర్లు వాళ్ళకు మంచి చెడు చెప్పేవారు లేక, సంస్కారం లేక, తెలియక అనేక కారణాలతో కాలు జారుతున్నారు, తప్పు పనులు చేస్తున్నారు. కాబట్టి మైనరు ఎవరైనా సరే అతడు ఆ గుర్తింపు కార్డు ధరించి బయటికి వచ్చినప్పుడు, ఆ నీచ కార్యకలాపాల్లో పాల్గొంటున్నప్పుడు ఎవరైనా గమనించి అడగవచ్చు. ఒకవేళ ఆ కార్డు అతను ధరించకుండా ఉంటే దానికి కూడా శిక్ష అనేది తప్పకుండా ఉండాలి. ఆ శిక్ష తల్లిదండ్రులకు వేయాలి లేదా సంరక్షకులకు వేయాలి. ఇటువంటి చట్టాలు ఏర్పడితే తప్ప మనము భావి భారత పౌరులను కాపాడుకోలేము.